భూమికిని ఆకాశమునకును సృష్టికర్త అయిన సర్వశక్తిమంతుడైన దేవాది దేవునికే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రతిదినము దేవుని యొక్క మాటలు వినుచున్నటువంటి నా ప్రియ సహోదర సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము అనగా రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరము ఏప్రిల్ నెల పద్నాలుగవ తారీఖు బుధవారమునకు దేవుడు మనతో మాట్లాడుచున్న దేవుని యొక్క మాటను చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి పాత నిబంధన గ్రంథము యెషయా గ్రంథము పదమూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. యెషయా పదమూడు తొమ్మిది. యెహోవా దినము వచ్చుచున్నది, దేశమును పాడు చేయుటకును పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపచేయుటకును క్రూరమైన ఉగ్రతతోనూ ప్రచండమైన కోపముతోనూ అది వచ్చును. దేవునికి స్తోత్రం. దేవుడి దినాన మనతో మాట్లాడుతున్నటువంటి మాట నిన్నటి దినమున దేవుడు మనతో మాట్లాడినట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడలో ఈ భూమి మీదకి రావడం అనేటువంటి ఆ టాపిక్ని మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. అయితే పాత నిబంధన గ్రంథంలో కూడా దేవుని యొక్క ఉగ్రత, దేవుని దినము, యెహోవా దినము, మరి మహాదినము, విమర్శించు దినము, దుర్దినము, ఉగ్రత దినము, ఇలా అనేకమైనటువంటి పేర్లు ఉన్నాయి. వాటిని కూడా మనం తెలుసుకోవాలి. పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాలను మనం తెలుసుకుని అప్పుడు యేసుక్రీస్తు ఈ లోకానికి మరలా రెండవ రాకడలో రావడాన్ని అక్కడ ప్రవచన పూర్వకంగా తెలియచేసినటువంటి విషయాలను మనం చాలా జాగ్రత్తగా నేర్చుకునవలసినటువంటి వారంగా ఉన్నాం. ఎందుకు ఇవి తెలుసుకోవాలి అంటే ఆయన తప్పకుండా వస్తాడు ఒక దినాన్న. అప్పుడు మనకు వీటిని గురించి తెలియకుంటే పర్వాలేదు, కానీ మనం తెలుసుకుంటే వలన మనకు వచ్చే లాభాన్ని ఈరోజు మనం వాక్యం ద్వారా విందాం. మొదటి దినముగా మనము ఆ దినము తండ్రికి మాత్రమే తెలియను, మనుషులకు కానీ దూతలకు కానీ కుమారుడైన యేసుక్రీస్తు కూడా తెలియదు అని నేర్చుకున్నాం. ఇక రెండవ దినమున ఆ రా దేవుని రాకడ ఏదైతే ఉందో, ఆ యొక్క దినము ఏదైతే ఉందో అది ఆయనకు మాత్రమే, అది ఆయన యొద్ద నుండి వచ్చును అనేటువంటి విషయాన్ని నిన్నటి దినమున మనం నేర్చుకున్నాం. ఈ దినం చూసినట్లయితే ఆ దినము లేక యెహోవా దినము వచ్చుచున్నది, ఎందుకు వస్తుంది అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకుందాం. ఎందుకు అనంటే, ఒకటి దేశమును పాడు చేయుటకు, రెండు పాపులను బొత్తిగా దానిలో నుండకుండా నశింపచేయుటకు, క్రూరమైన ఉగ్రత ప్రచండమైన కోపముతో అది వచ్చును.
ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా కనుక మనం గమనించినట్లయితే అసలు రెండవ రాకడ ఎందుకు రావాలి, ఆ ఉగ్రత, ఆ కోపము, ఆ నాశనము ఎందుకు జరగాలి అని అంటే అక్కడ ఒక పాయింట్ అవుట్ చేస్తూ ఉన్నాడు కదా దేవుడు, పాపులను బొత్తిగా నశింప చేయడానికి, నాశనము చేయడానికి. ఇక్కడ మనము చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అప్పటి అంటే యెషయా గ్రంథకర్త రాస్తున్నటువంటి ప్రవచనము రాసే సమయానికి అక్కడ యుద్ధములు, మరి ఆ హేయకృత్యములు, దేవునికి విరోధమైన కార్యములు, అన్యాయము, ఇంకా భయము భక్తి లేనటువంటి కార్యాలు జరుగుతున్నటువంటి సందర్భాన్ని గురించి ఈ యొక్క దైవజనులు దేవునికి మొర్రపెట్టేటువంటి వారు ప్రజలను గురించి అప్పుడు దేవుడు వారితో మాట్లాడినది వారు ప్రవచన రూపంగా లిఖించడం కానీ ప్రజలకు తెలియచేయడం కానీ జరిగేటువంటిది. అయితే ఇక్కడ యెహోవా దినం అనేది ఒకటి వస్తుంది. ఆ దినాన్న మీరు పాపులు అనగా దేవునికి విరోధమైన కార్యములు చేసేటువంటి వారు, అంటే దేవుడు చేయమన్న పని చేయకుండా చేయొద్దన్న పని చేసేవారే పాపులు. ఈ పాపులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ నాశనం చేసేస్తాడు దేవుడు అని చెప్పి వారు అనేక మంది ఈ యొక్క వార్తను అనేక మందికి తెలియచేసేటువంటి వారు, ఆ ప్ర ఆ ప్రవచనాన్ని ప్రవక్తలైనటువంటి వారు. అయితే అందులో ఎవరు విని సరిచేసుకునేవారు, ఎవరు విన వినకకుండా అంటే వినకపోవటం వలన వచ్చే ప్రయోజనాలు కూడా మన పరిశుద్ధ గ్రంథంలో చాలానే చూస్తాం. అనేక మంది యూదయకి ఇశ్రాయేల్కి రాజులుగా ఉన్నటువంటి వారు ఎవరు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి తమ పితరులు చేస్తున్న హేయకృత్యములను వారు చేయకుండా ఉండి మరి దేవుని దీవెనలు పొందుకుని మంచి రాజులుగా పేరు పొందినటువంటి వారు కూడా ఉన్నారు. అలాగే చేయకూడని కార్యాలు చేస్తూ దేవునికి విరోధమైన కార్యాలు చేస్తూ నశించిపోయినటువంటి రాజులు కూడా అనేక మంది చరిత్రలో ఉన్నట్లుగా మనకి దేవుని యొక్క వాక్యం తెలియజేస్తుంది. సరే, ఇప్పటి కాలానికి గనక మనం దీన్ని అన్వయించుకున్నట్లయితే ఈ ఉగ్రత లేక కోపము, ఉగ్రతతో కోపముతో దేవుడు వచ్చును అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకుంటూ ఉన్నాం. గమనించినట్లయితే కీర్తనకారుడు కూడా ఒక మాట రాస్తాడు. నూట నాలుగో కీర్తన ముప్పై ఐదో వచనం, పాపులు భూమి మీద ఉండకుండా లయమగుదురు, భక్తిహీనులు ఇక ఉండకపోవుదురు అనేటువంటి మాట. అలాగే సామెతలు గ్రంథకర్త కూడా రాస్తాడు. సామెతలు రెండు ఇరవై రెండులో చూస్తే భక్తిహీనులు దేశంలో ఉండకుండా నిర్మూలమగుదురు, విశ్వాసఘాతకులు దానిలో నుండి పెరికివేయబడుదురు అనేటువంటి విషయాన్ని రాస్తాడు. ఇక్కడ కనుక మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే అసలు ఉగ్రత అనేది రావడమే మరి ఆ పాపులకు ముందుగా తెలియచేసినప్పుడు వారు సరిచేసుకోకుండా వారి పాప జీవితాన్ని కానీ, భక్తిహీనత జీవితంలో కానీ, అలాగే విశ్వాసఘాతకులుగా అంటే అవిశ్వాసులుగా ఉన్నట్లయితే వారిని ఇక ఎవ్వరు కూడా ఆ దినం వరకు అలాగే ఉంటే వారిని బాగు చేయలేరు అనేటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది. ఇక దేవుని ఉగ్రతను గురించి పాత నిబంధన గ్రంథములో చిన్న ప్రవక్తలు అంటే చిన్న చిన్న అధ్యాయాలు రాసినటువంటి అనేక మంది ప్రవక్తలు చాలా చక్కగా వర్ణించారు. మరి చదువుతూ ఉంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ యొక్క దేవుని యొక్క వాక్యం. అయితే ఉగ్రతను గురించి మాత్రం మనం భయముతో మరి ఆ యొక్క వాక్యాన్ని వినగలిగి గ్రహించి మరి దానిని మనం దానిని అనుసరించి అంటే జాగ్రత్తగా ఉంటూ మనం ఏ విధంగా ఆ ఉగ్రతను, ఆ కోపాన్ని, ఆ నాశనాన్ని మనం ఎలాగ తప్పించుకోవాలి అనేటువంటి మార్గాన్ని గనక మనం వెతికినట్లయితే, మొదటిగా ఈ యొక్క దినము ఎలా ఉంటుందని చిన్న ప్రవక్తలు ఇద్దరు రాశారు. దాని గురించి చదువుకుని మనం దీనికి సొల్యూషన్ ఏంటి అనేటువంటి విషయాన్ని కూడా మనం చాలా జాగ్రత్తగా గమనిద్దాం. నహూము అనేటువంటి ప్రవక్త రాశాడు. నహూము ఒకటి ఆరులో చూస్తే, ఆయన ఉగ్రతను సహింపగలవాడెవడు, ఆయన కోపాగ్ని ఎదుట నిలువదగిన వాడెవడు? Question mark. ఇందాక మనం చదువుకున్న దాంట్లో చూసినట్లయితే పాపులనే బొత్తుగా నాశనం చేయడానికి నేను ఉగ్రతతోనూ కోపంతో వస్తున్నానని దేవుడు చెప్తే, ఇక్కడ అసలు ఆయన ఉగ్రతను సహించేవాడు కానీ ఆయన కోపాగ్ని ఎదుట నిలువదగిన వాడే లేడు అని దేవుని యొక్క వాక్యం మనకి తెలియచేస్తూ ఉంది. అంటే ఇప్పుడు మనం ప్రశ్నించుకోవాలి. నిన్నటి దినాన్ని కూడా చెప్పాను, ఎవరికి వారే ప్రశ్నించుకోవడం వలన ఎదుటి వారిని మనం విమర్శించవలసిన పని లేదు, కానీ మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. ఈ ప్రశ్న మనం వేసుకున్నట్లయితే, అయితే యేసుక్రీస్తు రెండవ రాకడలో వచ్చినప్పుడు మనం సహించలేమా, మనం నిలువదగలేమా అంటే దానికి కూడా సొల్యూషన్ ఉంది. ఎందుకు ఉంది అని అంటే, యేసుక్రీస్తు మొదటిగా ఎలా వచ్చారు? ఆయన గొర్రె పిల్లవలే సాత్వికుడిగా, దీనుడిగా తన్ను తాను తగ్గించుకుని వచ్చినటువంటి యేసుక్రీస్తును నీవు రక్షకుడిగా అంగీకరించినట్లయితే ఆయన ఉగ్రతతో గర్జించు సింహములే వస్తున్నా కూడా నీవు ధైర్యంగా నిలువబడగలుగుతావు అని వాక్యం స్పష్టంగా మనకు తెలియచేస్తూ ఉంది. లేదు, నేను యేసుక్రీస్తునే రక్షకుడిగా అంగీకరించను అంటే మాత్రం ఈ యొక్క ప్రశ్న నీకే ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడు, రక్షణ నీ ముందుంది, విశ్వాసం నీ ఎదుట ఉంది, దేవునికి విధేయులుగా ఉంటే దానివల్ల వచ్చే ప్రయోజనాలు నీ ముందు ఉన్నాయి. దేవుని వాక్యం నీతో ప్రతిదినం మాట్లాడుతుంది. ఇంకా నీవు మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా, విశ్వాసంలోనికి రాకుండా, దేవుని కొరకు దేవుని వాక్యమునకు అవిధేయుడవై జీవించినట్లయితే నిన్ను ఎవరు ఈ ఉగ్రత నుండి తప్పించలేరు అనేటువంటి విషయాన్ని ఒక అదే వాక్యాన్ని కూడా జెఫన్యా గ్రంథకర్త రాస్తాడు. మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఏమంటాడంటే, యెహోవా ఉగ్రత దినమందు వెండి బంగారములు నిన్ను తప్పించలేవు. ఒకవేళ ఈ లోకంలో నాకు వెండి బంగారం, ఆస్తి, అందం, హోదా, ఉద్యోగం, వ్యాపారం ఇవే శాశ్వతం అనుకుంటూ ఉన్నామేమో, అవి ఏవి కూడా నిన్ను ఈ ఉగ్రత నుంచి, దేవుని ప్రచండ కోపం నుంచి నిన్ను తప్పించలేవు అనేటువంటి విషయం మనకు స్పష్టమవుతుంది.
ఇంకా ఈ జెఫన్యా గ్రంథకర్త ఏం రాస్తాడు ఒకటి పదిహేనులో, ఆ దినము ఉగ్రత దినం, శ్రమయు ఉపద్రవము మహానాశనము కమ్ము దినం, అంధకారము గాఢాంధకారము మేఘములు గాఢాంధకారము కమ్ము దినము అంటాడు. ఎంత భయంకరమైన దినమో చూడండి ఆ దినము. మరి ఉగ్రత, శ్రమ, ఉపద్రవం, నాశనం ఇవన్నీ కూడా ఒకే రోజు మన మీద పడడానికి వస్తూ ఉంటే దానిని తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకు చూపిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడి, ఆయన ఈ ఉగ్రతను సహించే వ్యక్తిగా, ఆయన కోపాగ్ని ఎదుట నిలువ తగినటువంటి వ్యక్తిగా నేను చేయడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే నీవు పాపుల లిస్టులో ఉండకుండా యేసుక్రీస్తును పాపులను రక్షించడానికి ఆయన్ని పంపించాడు. ముందుగా నాశనము అనేటువంటి నరకం నుండి నేను తప్పించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అందుకే అంట అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన దీర్ఘశాంతం వహిస్తూ ఉన్నాడు అనేటువంటి విషయం మనకి స్పష్టమవుతుంది. అయితే ఇప్పుడు సొల్యూషన్ ఏంటి దీనికి అని అంటే వాక్య భాగంలో నుంచే మనకి జవాబులు దొరుకుతాయి. ఆ సొల్యూషన్ ఏంటంటే అదే జెఫన్యా గ్రంథకర్త రాస్తాడు రెండవ అధ్యాయం రెండు మూడు వచనాల్లో. దాన్ని నేను కుదించి చదువుతా ఉన్నాను, మొత్తం చదవడానికి సమయం ఎక్కువ పడుతుంది. వీలైతే మీరు జెఫన్యా గ్రంథం రెండవ అధ్యాయం రెండు మూడు వచనాలను బాగా జాగ్రత్తగా గమనించండి. విధి నిర్ణయము కాకమునుపే యెహోవా కోపాగ్ని మన మీదికి రాకమునుపే మమ్మును శిక్షించుట మిమ్మును శిక్షించుటక యెహోవా ఉగ్రత దినము రాకమునుపే కూడి రండి. ఇక్కడ విధి నిర్ణయము, దేవుడు ఒక ఒక దినాన్ని నిర్ణయించేశాడు కదా, ఆ దినము రాకముందే మీకు ఒక మరి ఒక మార్గం, ఒక సొల్యూషన్ మీ ముందు పెడుతూ ఉన్నాడు దేవుడు. దేవుని కోపాగ్ని మీ మీదకి రాకముందే మీరు ఒక పని చేయాలి. దేవుని ఉగ్రత మీ మీదకి రాకముందే మీరు ఒక పని చేయాలి. ఏంటంటే కూడి రండి అంటే ప్రేమ, ఐక్యత కలిగినటువంటి కూడికలు, దేవుని వాక్యాన్ని వినడానికి, దేవుని స్తుతించడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని సన్నిధిని అనుభవించడానికి కూడి రావాల్సినటువంటి వారుగా ఉన్నారు. ఇంకొకటి ఏమంటున్నాడు మూడవ వచనంలో, ఆయనను వెదకండి, మీరు సాత్వికులై ఆయన న్యాయ విధులను ఆయనను వెదకండి. మీరు మీరు వెదుకు మీరు వెతికిన ఎడల, వినయము గలవారైన ఎడల, నీతిని అనుసరించిన ఎడల, ఒకవేళ ఆయన ఉగ్రత దినమున మీరు దాచబడుతురు. దేవునికి స్తోత్రం. ఆ ఉగ్రతే గనక నీ మీదకి వస్తూ ఉంటే యేసుక్రీస్తు తన రెక్కల చాటున నిన్ను ఆ ఉగ్రత నుంచి తప్పించగల సమర్థుడు అనేటువంటి విషయం వాక్యం ద్వారా దేవుడు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఎందుకు అని అంటే కీర్తనకారుడు రాస్తాడు డెబ్బై ఎనిమిది ముప్పై ఎనిమిదిలో, ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏమాత్రము రేపుకొనక పలుమార్లు కోపమును అణుచుకొనివాడు. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడండి మన దేవుడు. ఆయన వాత్సల్య సంపూర్ణుడట. మన దోషాలను మన పాపాలను పరిహరించగలిగినటువంటి ఏకైక దేవుడు ఆయన. అంత మాత్రమే కాదు, ఆయన కోపాన్ని రేపుకొనకుండా ఏం చేస్తాడంట, అంచుకుంటున్నాడంట. ఏ ఒక్కరు నశించడానికి ఇష్టం లేదు, అందరూ అంతటా మారు మనసు పొందాలని ఆయన దీర్ఘశాంతం వహిస్తున్నటువంటి దేవుడుగా మనకి కనబడుతున్నాడు.
అలాగే కీర్తనకారుడు పంతొ తొంభై తొమ్మిదవ కీర్తన ఎనిమిదవ వచనం అంటాడు, క్రియలను బట్టి ప్రతీకారము చేయుచునే వారి విషయంలో నీవు పాపమును పరిహరించు దేవుడవైతివి. మన క్రియలను బట్టి మనకు పరిహారము ప్రతీకారము చేయవలసినటువంటి దేవుడే మన పాపాలను పరిహరించే దేవుడై ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన మనల్ని దహించేంతగా ఆయన కోప కోపగించడట. హోషియా రాస్తాడు పదకొండు తొమ్మిదిలో. ఇలా అనేక మంది అనేకమైనటువంటి ఉగ్రత దినమును గురించి, దేవుని కోపమును గురించి వ్రాస్తూ ఉంటే దేవుడు అంత ప్రేమమయుడు, అంత జాలి కలిగినటువంటి వాడు, ఎంత దయగలిగినటువంటి వాడు. అలాంటి దేవుని విషయంలో మనం రాబో ఉగ్రతను తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని, ఒక సొల్యూషన్ని దేవుడు మనకు క్రొత్త నిబంధన ద్వారా చూపిస్తున్నాడు. అందుకే మత్తయి సువార్త మూడు ఏడులో బాప్తిస్మిచ్చి యోహాను ఒక మాట అంటాడు, రాబో ఉగ్రతను తప్పించుకుంటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? అంటే మీకు బుద్ధి రాలేదా, జ్ఞానం లేదా, వాక్యాన్ని దేవుని మాటని మీరు చదువుకోలేదా, వినలేదా, దాన్ని గ్రహించలేదా అని ఎవరైనా మనం ప్రశ్నిస్తే అది మనం ఆ ఉగ్రతను తప్పించుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి తప్పించుకోవడానికి ఒక మార్గాన్ని దేవుడిస్తా ఉన్నాడు. యోహాను సువార్త మూడు ముప్పై ఆరులో చూస్తే, కుమారుని యందు విశ్వాసం ఉంచని వానిపై, కుమారునికి అవిధేయులైన వారిపై దేవుని ఉగ్రత నిలిచి ఉండును అనేటువంటి విషయం. అంటే ఇప్పుడు నువ్వు విశ్వాసంగా ఉన్నట్లయితే, దేవునికి ప్రభు అయిన యేసుక్రీస్తుకు విధేయుడుగానే ఉన్నట్లయితే ఉగ్రత నీ మీద నిలిచి ఉండదు. దేవుడు తన ఉగ్రత నుండి నిన్ను తప్పిస్తాడు, దాచబడతావు నువ్వు అనేటువంటి విషయాన్ని వాక్యం తెలియజేస్తూ ఉంది. ఇంకా రోమీయులకు రాసిన పత్రిక రెండు ఐదులో చూస్తే, నీ హృదయ కఠినం పరుచుకొని మార్పు పొందని ఎడల నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుందు అంటాడు. మనము ఆ విధంగా ఉండకుండా, మన హృదయాన్ని కఠినపరుచుకొనకుండా, మారు మనస్సు పొందిన వారమై, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినమును గుర్తెరిగిన వారమై ఉగ్రత నుండి తప్పించబడుటకు ఆ దినం ఒక దినము ఉంది తప్పకుండా. ఆ దినము మనం దాచబడులాగున, కాపాడబడులాగున దేవుని మహాకృప మనందరికీ తోడైండునుగాక. దేవునామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందామండి. స్తుతియు ఘనత మహిమ పొందనర్హుడమైనటువంటి మా ప్రభువ, మీకు వందనాలు. ఈ దినమున మీరు మాట్లాడిన మీ మాటలను బట్టి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. అవును తండ్రి, ఒక దినము మీ యొక్క దినము మీరు నిర్ణయించినటువంటి ఆ దినమును ప్రభువ, పాపులైనటువంటి వారు ప్రతి ఒక్కరూ నాశనం అయిపోలేని పరిస్థితులను మమ్మల్ని కాపాడి, మమ్మల్ని భద్రపరిచి, దాచి కాచి, మీ ప్రేమలో మీ కృపలో దయచూపి మా ప్రతి పాపమును కడిగి పరిహరించినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఈ మా ప్రార్థన మీ ప్రియ కుమారుడును మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా వందనాలండి. నేను మీ సహోదరి జ్యోతి.